Sri Lalitha Sahasranama స్తోత్రంలోని 454వ నామం లోలాక్షి కామరూపిణి. మంత్రస్వరూపంలో శ్రీ లోలాక్షి కామరూపిణ్యై నమః. ఈ నామంలో మరోసారి అమ్మవారి కన్నులను వశిన్యాది వాగ్దేవతలు వర్ణిస్తున్నారు. అక్షి అంటే కన్నులు, అమ్మవారి కన్నులు లోలాక్షి అంటే కదులుతూ ఉండే కన్నులు గల తల్లి అని అర్థం. అమ్మవారి కన్నులను సూర్యచంద్ర స్వరూపాలుగా మనం ఇంతకుముందు నామాలలో తెలుసుకున్నాం. సూర్యచంద్రులు ఎల్లప్పుడూ గమనంలోనే ఉంటారు. వారు ఒక దగ్గర స్థిరంగా ఉన్నారు అంటే అది సృష్టికి ప్రళయమే. వారు కదులుతూ ఉంటేనే, వారి గమనంతోనే ఈ లోకమంతా నడుస్తోంది. అమ్మవారి కన్నులు సూర్యచంద్ర స్వరూపాలై అలా కదులుతూ ఉన్నాయి కాబట్టే ఈ లోకంలోని మనతో పాటు అన్ని లోకాలలోని సకల జీవరాశులు క్షేమంగా ఉంటున్నాయి అని మనకు తెలియజేయబడుతోంది ఈ నామంలో. అమ్మవారు తను సృష్టించిన ఈ సృష్టి పట్ల అపారమైన ప్రేమతో అలా కన్నులతో చూస్తూ ఉంటారు కాబట్టే ఈ లోకం జీవశక్తితో నడుస్తూ ఉంది. ఇక కామరూపిణి అంటే తను కోరినన్ని రూపాలు ధరించగల అమ్మవారు అని అర్థం. అమ్మవారు సాధకులైన మనలను అనేక రూపాలతో అనుగ్రహిస్తూ ఉంటారు. మనకు విద్యలను అందించే సమయంలో సరస్వతీ స్వరూపిణిగా, ధనాన్ని అందించే సమయంలో లక్ష్మీదేవిగా, రక్షణను అందించే సమయంలో పార్వతీ స్వరూపంలో మనలను అనుగ్రహిస్తారు. ఈ విధంగా మనకు మన అవసరాలకు తగిన విధంగా అమ్మవారు అనేక రూపాలను ధరించి మనలను రక్షిస్తూ ఉన్నారు అని వశిన్యాది వాగ్దేవతలు ఈ నామంలో మనకు తెలియచేస్తున్నారు. మరో అర్థంలో కామము అంటే అయ్యవారి యొక్క ఇచ్ఛాశక్తి. ఆయనకు సృష్టి చేయాలనుకునే సంకల్పం కలిగినప్పుడు అమ్మవారు ఆయన నుండే ఉద్భవిస్తారు. కాబట్టి అయ్యవారి ఇచ్ఛాశక్తికి తగినట్టుగా అమ్మవారు ఒక స్వరూపాన్ని తీసుకొని ఆయన యొక్క సృష్టి కార్యాన్ని తను నెరవేరుస్తారు అని ఈ నామంలో మనకు తెలియజేయబడుతోంది. కామరూపిణి దేవి అయిన ఈ తల్లి యొక్క క్షేత్రం అస్సాంలోని కామాఖ్య వద్ద ఉంది. ఓం శ్రీమాత్రే నమః.